అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డుకి దగ్గరగా, స్కూల్స్కి కాలేజీకి దగ్గరగా ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, ఏరియా అంతా కూడా బాగుండాలి, మెయిన్ రోడ్డుకి అన్నిటికీ దగ్గరగా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. కేవలం ఇరవై నాలుగు లక్షల నలభై వేల రిజర్వ్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ప్లాన్ అప్రూవల్ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఎంట్రన్స్ అనేది సింహద్వారం, టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. నెట్ డోర్ కూడా ఇచ్చారండి. విండోస్ కూడా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌసేనండి. ఇది five to six years old building అండి. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. మొత్తంగా ఎనిమిది వందల నలభై ఆరు ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఇది మొత్తంగా ముప్పై గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా, ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. రామవరప్పాడు రింగ్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో అయితే ఉండే ప్రసాదంపాడు వికాస్ స్కూల్ దగ్గర సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి బైక్ పార్కింగ్ కూడా ఉందండి. సో ఇక్కడ చూసుకుంటే లిఫ్ట్ కూడా ఉందండి ఈ ప్రాపర్టీకి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉండిద్దండి. సో ఇక్కడ మనకి పార్కింగ్ దగ్గర వచ్చేసి కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. థర్డ్ ఫ్లోర్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇది లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గింది. సో ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీ అన్ని ప్రైమ్ లొకేషన్లకు కూడా దగ్గరగా ఉంటుందండి. సో చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.